ఎవరు రావద్దు అంటున్నారు ఆయన్ని?
మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు సార్. ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు.
ఏంటమ్మా? మీడియా మిత్రులు మీరు అందరూ ఒకటి గమనించాలి, రోడ్ల పైన పోలీసుల సంఖ్య తగ్గింది, పోలీసులు పెద్ద కంపట్ల, పరదాలు లేవు, ఎవరంటే వాళ్ళు ప్రశాంతంగా రావచ్చు. ఆయన ఒక పులివెందుల ఎమ్మెల్యేగా ఆయనకి ఆయన హక్కులు ఉన్నాయి, ఆ హక్కులను వినియోగించుకోవచ్చు, హౌస్కి రావచ్చు, ప్రజల సమస్యల గురించి అక్కడ ప్రస్తావించవచ్చు. కానీ నిన్న ఎప్పుడైతే భారీ మెజారిటీతో కూటమి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు గెలిచారో ఆయన భయం పట్టుకుని బెంగళూరు నుంచి ప్రత్యేక విమానం వేసుకుని పరిగెత్తుకుంటూ వచ్చి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. రెండు రోజులు మళ్ళీ బెంగళూరుకి వెళ్ళిపోతాడు, దాంట్లో ఎలాంటి డౌట్ వద్దు మీకు. కరెక్ట్గా రెండు రోజులు ఉంటే రెండు రోజుల తర్వాత బెంగళూరుకి వెళ్ళిపోతాడు. సో రమ్మని చెప్పండి ఆయన్ని, రమ్మని చెప్పండి.
సార్, మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వచ్చు కదా సార్, ఆయన అడుగుతుంది.
చట్టాన్ని ఉల్లంఘించి ప్రతిపక్ష హోదా ఇమ్మంటారు ఆయనకి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి చట్టాన్ని ఉల్లంఘిస్తాం బాగా అలవాటు స్వామి, అందుకే అన్ని కేసులు ఆయన పైన. ఇప్పుడు రూల్స్ ఏం చెప్తుంది? పార్లమెంట్ కానివ్వండి, అసెంబ్లీ రూల్ బుక్ చాలా స్పష్టంగా పది